జై శ్రీరామ్. ఈరోజు అయోధ్య రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ బృహత్ కార్యం ఏమంటే, ప్రతి ఊరికి మనం ఎప్పుడూ ఐదు వందల సంవత్సరాల నుంచి ఐదు వందల సంవత్సరాల కళ ప్రతి ఒక్క హిందూ కళ ఈరోజు నెరవేరింది. దీనికోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు. ఈరోజు ఐదు వందల సంవత్సరాల తర్వాత ఈ కళ నెరవేరిన సందర్భంగా అయోధ్యలో రామ మందిరం కూడా పూర్తి అయ్యింది. మా ఆ కార్యక్రమంలో భాగంగా ఏమంటే, అయోధ్య రామ మందిరంలోని అక్షింతలన్నీ ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి, ప్రతి ఇంటికి, గడప గడపకి చెందాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీనికి మా గ్రామస్తుల సహకారం, పెద్దల సహకారం, యువకుల సహకారం అందరిది చాలా చక్కగా జరుగుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఈరోజు ప్రపంచానికి ఒక శాంతిదూత అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క అయోధ్య నుంచి అక్షింతలు మా గ్రామానికి ఇచ్చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు ఆ అక్షింతల్ని బ్రహ్మాండంగా స్వాగతిస్తూ మా ఊరి గ్రామ ప్రజలు, హైందవ సోదరులు బ్రహ్మాండంగా శ్రీ రామచంద్ర వారి అక్షంతలు భజన రూపకంగా మంగళహారతులతో బ్రహ్మాండంగా మా గ్రామానికి తీసుకొని ఇక్కడ అఖండ భజనతో విచ్చేసిన ఆ శ్రీరామచంద్రుడు కృపా కటాక్షం ఎల్లప్పుడూ మా ఊరి మీద, మన భారతదేశం మొత్తం మీద ఆ శ్రీరాముల శాంతిదూత యొక్క శ్రీరామచంద్ర వారి అనుజ్ఞ అనుగ్రహము ఎల్లప్పుడూ కలగాలని ఆ భగవంతుని పదే పదే ఈ విధంగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్. ఈరోజు మహబూబ్నగర్ మున్సిపాలిటీ ఎదురే ఫోర్త్ వార్డుకు మన సాక్షాత్తు అయోధ్య రామయ్య పాదాల చెంతన ఉన్న అక్షింతల వితరణ కార్యక్రమం మా ఊర్లో యూత్ అంతా చేపట్టిన. దీనికి మా ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరు చిన్న పెద్ద ఆడవాళ్ళు అందరు వచ్చి, ముఖ్యంగా అయ్యప్ప భక్తులు కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేషన్ చేసి ఈ దీన్ని ఈ అక్షంతలను మన హనుమంతుడి గుడి వరకు మంచి శోభాయాత్రతో తీసుకుపోతున్నారు. ఇదే విధంగా ప్రతి హిందువు కూడా ప్రతి విషయంలో కూడా హిందూ అందరూ కలిసికట్టుగా ఉండి మన దేశానికి మంచి ఇది చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ అక్షంతలు జనవరి ఇరవై రెండు తారీఖు రోజు మన అయోధ్యలో శ్రీరామ మందిరం ఇదైన తర్వాత అక్కడ ఈ అక్షంతలు ఊర్లో గడప గడప పంచిన తర్వాత అందరూ ఆశీర్వాదాలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ అయోధ్యలో రామ మందిరం నిర్మించినందుకు చాలా సంతోషంగా ఉంది. మన సనాతన ధర్మాన్ని నరేంద్ర మోడీ గారు దీన్ని చాలా విశిష్టంగా నిర్మించినందుకు చాలా సంతోషంగా ఉంది. అది అయోధ్యలో ఉన్న అక్షంతలు మన ఊరికి రావడం ఇంకా గౌరవకారణం. మన ఊరికి కడప కడపకు ఇరవై రెండు తారీఖున జనవరి ఇరవై రెండు తారీఖు నాడు పంచడం మనకు చాలా అదృష్టకరంగా ఉంది. శ్రీరామ మందిరం గురించి ఎన్నో రోజులు కొట్లాటలు జరిగినాయి. ఈ రోజు అయోధ్య రాములో శ్రీరాములు నిలుపుకున్నామంటే సనాతన ధర్మాన్ని చాలా కాపాడినందుకు చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
ఈరోజు అయోధ్య రాముల వారి పవిత్రమైన అక్షంతలు మా ఎదురు గ్రామానికి తీసుకురావడం జరిగినది. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి ఈ అక్షంతలను చేరవేసి గుళ్ళో బ్రహ్మాండంగా పూజ నిర్వహణ చేసిన తర్వాత ఈ అక్షంతలు దైవ సన్నిధికి మళ్ళీ తిరిగి పంపించడం జరుగుతుంది. ఈ పవిత్రమైనటువంటి ఈ కార్యక్రమం ఈరోజు జనవరి ఒకటి నాడు మా ఊరికి రావడం చాలా గర్వంగా, సంతోషంగా భావిస్తున్నాము. శ్రీరాముడు వారు ప్రాణమైన పర్లేదు కానీ మాట తప్పను అనే ఒక సూక్తి మీద అన్న మాట ప్రకారం ఈ భారత అఖండ భారతదేశం అంతా కూడా ఆయన గుడి నిర్మాణం చేసుకుని అయోధ్య సల్లంగా ఉండాలి, మా ఊరు సల్లంగా ఉండాలి. ఆ భగవంతుడు శ్రీరాముడు ఎల్లకాలము ఈ ప్రజలను, ఈ భారతదేశాన్ని చల్లంగా చూడాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయోధ్య రాముల వారి తలంబ్రాలు మన ఊరికని కాకుండా ప్రతి విలేజ్కు, ప్రతి ఊరుకు, భారతదేశంలో ఉన్న నలుమూల గ్రామాలకు అయోధ్య రాముని యొక్క అక్షింతలు ప్రతి ఒక్క గ్రామానికి చేరవేయడం జరుగుతుంది. అలాగే జనవరి ఒకటి తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు ప్రతి ఇంటింటికి తిరిగి రాముల వారి అక్షింతలను మహాప్రసాదంగా భావించి ప్రతి ఒక్కరూ నిష్ఠతోనూ ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాము. అలాగే జనవరి ఇరవై రెండు తారీఖున అయోధ్య రామ మందిరి రామ మందిరంలో రాముని ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఇంట్లో కూడా భక్తి చేతలతో మన ఉగాది పండుగ ఎట్లా చేసుకుంటామో అలాగే జనవరి ఇరవై రెండు తారీఖు కూడా మనం అందరం ఇంట్లో నియమ నిష్ఠలతో పూజించి రాముల వారి యొక్క అక్షంతలను దేవుని గుడి దగ్గర పెట్టుకొని పూజించగలరని కోరుతున్నాము. అలాగే ఈ అక్షంతలకు చాలా ప్రత్యేకత ఉంది. మనం ఎక్కడ వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఈ అక్షంతలకు చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీరాముని దగ్గరికి మనం వెళ్ళలేమని బాధ లేకుండా శ్రీరాముడే మనకు అక్షంతలు పంపించింది కాబట్టి ప్రతి ఒక్కరము దాన్ని నియమ నిష్ఠలతో ఇంట్లో పెట్టుకొని పూజించుకోవడం వల్ల మనకి ఎన్నో లాభాలతో పాటు ఎన్నో అదృష్టాలు కలిగిస్తామని కోరుతున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు మరియు అయోధ్య నుంచి మనకు ఆ యొక్క సీతారాముల అక్షంతలు మన యొక్క వార్డు ఎదుర గ్రామానికి తీసుకురావడం జరిగింది. అట్టి అక్షంతలను ఈ రోజు మనం అందరం కూడా మరి ఈ యొక్క ఎదుర వార్డు నుంచి అందరూ మమేకమై మరి హిందూ బంధువులు కానీ అందరూ కూడా మరి భక్తి శ్రద్ధలతో భజనలు చేసుకుంటూ మరి ఊరు ప్రారంభం నుంచి మరి హనుమాన్ దేవాలయం వరకు ఈ యొక్క ఊరేగింపుతో మరి అండ అండ బ్రహ్మాండంగా కూడా ఇక్కడ ఈ యొక్క హనుమాన్ దేవాలయం దగ్గరికి చేరుకోవడం జరుగుతుంది. మరి ఈ రోజు మా ఊరిలో అందరం కూడా ఏకతాటిపై అందరము యువకులు, పెద్దలు, మహిళలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మన అందరం కూడా విజయవంతం చేయాలని మరి యొక్క వచ్చి వచ్చినటువంటి అక్షతలని గడప గడప గడపకు అందజేసి ఈ యొక్క వితరణ చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మరి ఈరోజు యావత్ ప్రపంచం మొత్తం కూడా హిందుత్వాన్ని చాటుకునే విధంగా మరి ఈరోజు అయోధ్యలో జరుగుతున్నటువంటి బలరాముని యొక్క ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా మరి అయోధ్య నుండి మన యొక్క గ్రామానికి ఈ యొక్క అక్షంతలు సీతారాముల కళ్యాణ అక్షంతలు చేరడం, మరి ఈ యొక్క కళ్యాణ ఈ అక్షంతలన్నింటి కూడా వారం రోజుల పాటు మన యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గడప కూడా చేరాలనే లక్ష్యం. మరి దీంట్లో భాగంగా అనేక రకాలుగా మేధావులందరూ చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. మరి ఈరోజు యావత్ ప్రపంచ దేశాలన్నిటి కూడా ఈ యొక్క శ్రీ శ్రీరాముని యొక్క గుడి నిర్మాణ కార్యక్రమాన్ని భాగంగా ఎంచుకున్నారు. మరి ఈరోజు గడప గడప కూడా తోచిన విధంగా అంతే కార్యక్రమాలు చేస్తున్న బా సందర్భంలో మనం కూడా పెద్ద ఎత్తున ఈ ఏడు రోజుల పాటు మనం కూడా స్వామివారి యొక్క కార్యక్రమాలు అనునిత్యం కూడా నిత్యం జరపాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున హిందుత్వాన్ని చాటి చెప్పుకుంటూ మరి ఎక్కడున్న ఐదు వందల సంవత్సరాల కింది నుండి కూడా కనుమరినటువంటి కనుమరుగైనటువంటి యొక్క వ్యవస్థని రూపుమాపి పెద్ద ఎత్తున ఈరోజు అనేక రకాలుగా వేల వేల కోట్లతోటి చందాలను ఇచ్చుకుంటూ మరి హిందుత్వాన్ని చాటి చెప్పి హిందుత్వ హిందూ ధర్మాన్ని లేవటాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దలైనందుకు కూడా పేరు పేరు హిందుత్వానికి నమస్సుమాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన గ్రామానికి ఈరోజు అయోధ్య నుంచి అక్షంతలు రావడం మన ఊరికి ఒక గర్వకారణం. అలాగే మన అభివృద్ధి కొరకై మన హిందువులు ఆర్ఎస్ఎస్ అందరూ కలిసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేసిండ్రు. వాస్తవానికి మన గ్రామ రమాకాంత్ రెడ్డి కానీ, శివగౌడు, రాఘవ వీళ్ళందరూ మన గ్రామానికి ఈ హిందుత్వాన్ని ఒక వాళ్ళ బుధ స్కంధాల మిశ్రమేసుకొని నడుపుకు నడుపుతున్నారు. అలాగే ఇది ఒక పెద్ద గర్వకారణం మన అయోధ్యలా ఇది కావడము. యాక్చువల్గా అందరూ చందాల రూపంగా జమ చేసిండ్రు. యాక్చువల్గా అయోధ్య రామ మందిర నిర్మాణానికంటే దేశ ప్రజలందరూ నా వంతు సహకారం సహకారం అంటూ ఇచ్చిండ్రు. అలాగే ఇప్పుడు ఆ డబ్బు ఎక్కువై ఆ అకౌంట్లే బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే హిందుత్వాన్ని కాపాడాలనేది ప్రతి ఒక్కరి మన దేశ ప్రజలందరికీ ఉంది కాబట్టి మనమందరం కూడా హిందుత్వాన్ని ఎప్పుడు కాపాడుకుంటూ ఉందామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన RTQ news గారికి ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఈనాటి అయోధ్య రామ మందిర పునర్నిర్మాణం కళ యావత్ భారతదేశం యొక్క అందరి ప్రజల యొక్క జీవన కళ ఇది. అందరికి ఈ ఇటువంటి అదృష్టము ప్రతి ఒక్కరికి రాదు. ఇది ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడము మనము ఏ జన్మలో చేసిన పుణ్యమో తెలియదు, కానీ ఈ కార్యక్రమం మనం నిర్వహించుకోవడం చాలా పుణ్యమైన దినం. ఈ కార్యక్రమంలో భాగంగా అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించిన అక్షింతలు యావత్ భారతదేశం మొత్తం ప్రతి కడపకు చేరాలన్న సదుద్దేశంతో ఇది పంపిణీ చేయడం జరుగుతుంది. ఇట్టి అక్షింతలు మహబూబ్నగర్ జిల్లా ఎదిర మున్సిపాలిటీ పరిధిలోని నాలుగవ వార్డుకు ఈరోజు రావడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామ ప్రజలందరూ కూడా అన్నదమ్ముల ఆత్మీయ సమ్మేళనంగా ఊరు బయట చివరి వరకు వెళ్ళి మహిళా వాయిద్యాలతో తీసుకొని రావడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, హిందూ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమము మన జీవితంలో చేసుకున్నామో లేదో అనుకున్నాం, కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనడము మన హిందూ ధర్మం ప్రకారము భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుని యొక్క అదృష్టంగా భావించాలని నేను కోరుకుంటూ ఈ సదుద్దేశం అవకాశాన్ని ఇచ్చినటువంటి RTQ news ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.